Nellore rural Devarapalem sarpanch Vemireddy Ashok Reddy వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. కొండ్లపూడి వైసీపీ నాయకులు అల్లం సునీల్ యాదవ్ వందలాది మంది కార్యకర్తలతో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జనరంజక పాలనలో అందరం కలిసి పనిచేద్దామని ఎమ్మెల్యే కోటంరెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్లో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో 100కి 100% కూటమి ప్రభుత్వం గెలిచి తీరుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండలానికి సంబంధించిన ప్రముఖ నాయకులు దేవరపాలెం సర్పంచ్ వేమిరెడ్డి అశోక్ రెడ్డి గారు, అదేవిధంగా కొండలపూడికి సంబంధించిన సునీల్ యాదవ్ వాళ్ళ వైఫ్ వైస్ ప్రెసిడెంట్ ప్రస్తుతం ఆ గ్రామానికి, అదేవిధంగా వీళ్ళిద్దరితో పాటు చాలా మంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీడి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరినందుకు సంతోషంగా ఉంది. వారందరినీ కూడా స్వాగతిస్తూ, అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అటు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుంది. అదేవిధంగా అభివృద్ధి పనులు కూడా చేస్తుంది. ఇవన్నీ చూసి ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చాలా మంది ఇతర పార్టీల నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకంగా ఈ గ్రామాలకు సంబంధించి దేవరపాలెం, అటు కొండలపూడిలో కూడా స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులే అటు ఇందుపూరు శ్రీనివాసరెడ్డి గారు కానీ, సురేందర్ రెడ్డి గారు కానీ, పద్మాకర్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా కొండలపూడికి సంబంధించిన విజయ్ కానీ వీరే అక్కడున్న పార్టీ నాయకులతో మాట్లాడి వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించడం కూడా చాలా శుభపరిణామం. ఈరోజు రాష్ట్రంలో చాలా ముఖ్యం. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రం సర్వనాశనం అయినప్పటికీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అటు సంక్షేమం, ఇటు అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా చూస్తూ రాష్ట్రాన్ని నడిపిస్తున్న ముఖ్యమంత్రి గారిని మరింత తెలుగుదేశం పార్టీని బలపరచడానికి పార్టీలోకి వస్తున్నందుకు చాలా సంతోషం. ఖచ్చితంగా రాబో రోజుల్లో కూడా ఇప్పటికే ఇతర పార్టీల్లో ఉన్న వారికి కూడా పిలుపునిస్తున్నాం. ఇంత మంచి ప్రభుత్వం, ఇంత మంచి పాలన ఇంతవరకు ఎప్పుడు కూడా చూడలేదు. దయచేసి మీరు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావాలని కూడా అందరిని కూడా ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు ఈ మూడోసారి కానీ అంతకు మునుపు కానీ ఎప్పుడు కూడా గ్రామాలకు సంబంధించి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకున్నాం. ఎక్కడా గ్రామాల్లో తగాదాలు లేకుండా, గొడవలు లేకుండా, విభేదాలని పెంచకుండా ఎక్కడికక్కడ ఏ కేసులు లేకుండా అన్ని కూడా గ్రామాల్లో ఒక ప్రశాంత వాతావరణం ఉండేదానికి శక్తి వంచన లేకుండా చేస్తాం. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏ గ్రామంలో కూడా మీరు చూస్తే రాజకీయ కక్ష అనేది లేదు. అందుకే గ్రామాల్లో నుంచి విపరీతంగా తెలుగుదేశం పార్టీలోకి చేరుతా ఉన్నారు. వారందరూ కూడా ఆహ్వానిస్తున్నాం. భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నాయో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్స్ లో 18కి 18 సర్పంచులు, 12 ఎంపీటీసీలు, జెడ్పీటీసీ పూర్తిగా 100కు 100% తెలుగుదేశం పార్టీ ప్రజారంజక పాలనతో గెలుచుకునే విధంగా అందరి నాయకుల సమన్వయంతో సమస్య తప్పకుండా
రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు దేవరపాలెం సర్పంచ్ వేమిరెడ్డి అశోక్ రెడ్డి గారు ఈనాడు తెలుగుదేశం పార్టీలో
ఫలితాలు సాధించాం. అన్ని డివిజన్లు, అన్ని పంచాయతీలు, ఎంపీటీసీలు కూడా గెలవడం జరిగింది. దాన్నే మళ్ళీ చరిత్రని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పునరావృతం చేస్తామని చెప్పని మాట చెప్తూ, రూరల్ నియోజకవర్గంలో ఉండే ఇంకా అందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నా, రండి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజారంజక పరిపాలనతో రాష్ట్రాన్ని అన్ని రకాల ముందుకు తీసుకుని పోతూ ఉన్నారు. యువ నాయకుడు నారా లోకేష్ గారు కార్యకర్తల ప్రోత్సహిస్తూ కార్యకర్తల సంక్షేమం కోసం కృషి చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి మనం అందరం అండ.
గతంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఉండి నన్ను దగ్గరికి తీసుకుని సర్పంచ్గా అందరూ గ్రామంలో అందరూ ఉద్యోగితో నన్ను సర్పంచ్గా ఇప్పించి గెలిపించినాడు. నేను కొన్ని కారణాల వల్ల నేను వైఎస్ఆర్సీపీలో నట్టు నిలబడాల్సి వచ్చింది. కాకుండా ఇప్పుడు శ్రీధరన్న, గిరన్న చేసే అభివృద్ధి కార్యక్రమంలో మరియు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు వాళ్ళ ఆధ్వర్యంలో నేను 1983 నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. అవతల ఈ మధ్యకాలంలో నేను వైఎస్ఆర్సీపీలో పోయినాను. మళ్ళీ ఇప్పుడు 24 గంటల ఆఫీసులు కూర్చొని మంచి కార్యక్రమాలు ఎవరు వచ్చినా అందరికీ ఇబ్బంది లేకుండా పనిచేసిన ఆకర్షిస్తూ నేను మళ్ళీ శ్రీధరన్న కాడనే వాళ్ళ ఆధారంలో మళ్ళీ వాళ్ళ కాడ నేను పనిచేయాలని చెప్పి నిర్ణయించుకొని తెలుగుదేశం పార్టీలో చేరాను.